నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పుల పాలు చేసి రాష్ట్రం ఎంత ఎంత నష్టపోయిందో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా ఇంకా పదకొండు సీట్లు కూర్చోబెట్టారు వైసీపీ ప్రభుత్వాన్ని. అయితే తర్వాత ఇప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది నెల్లూరు లేడీ డాన్ అరుణ నేను హోంమంత్రి అవుతాను అన్న వ్యాఖ్యలు అయితే చేస్తుంది. నెక్స్ట్ గతంలో చూసుకున్నాం నందిగం సురేష్ భార్య కూడా హోంమంత్రి అవుతానని వ్యాఖ్యలు చేస్తున్నారు. నెక్స్ట్ అసలు వైసీపీ పార్టీ వస్తుందా లేదా, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పటికే పార్టీ అంతా దిగజారిపోయింది మనం చూస్తున్నాం వైసీపీ పార్టీ. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక నెక్స్ట్ పార్టీ వస్తుందో లేదో కూడా ప్రజలకైతే నమ్మకం లేదు, ఎందుకు పదకొండు సీట్లు కూర్చోబెట్టింది. అయితే తర్వాత వీళ్ళేమో ఇప్పుడు అరుణ అయితేనేమో నెక్స్ట్ నేను హోంమంత్రి అవుతాను, గతంలో ఏమో నందిగం సురేష్ భార్య కూడా సేమ్ రిపీట్ చేసింది. అసలు నిజంగా రాష్ట్రానికి వీళ్ళు వస్తే ఉపయోగమా లేదా, ఏమంటారు సార్ అసలు?
అంటే ఇప్పుడు కలలు కనడం తప్పులేదు కానండి, వాళ్ళు ఏమనుకున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో హోమ్ మినిస్టర్గా సుచరిత గారు ఉన్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో ఇప్పుడు అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, కాబట్టి మాకు కూడా ఛాన్స్ ఉంటుందని అనుకుని ఉండొచ్చు. వైసీపీలో కోరుకుంటలో తప్పులేదు, ఎందుకంటే క్రిమినల్స్కి ఛాన్స్ బాగానే ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు అరటి తోటలు తగలబెట్టిన నందిగం సురేష్కి ఎంపీ ఇచ్చాడు, అంతే విశ్వాసంగా అతను ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళిన జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు. ఇలాగే జగ కొడాలి నానికి నోటుకు వచ్చినట్టు మాట్లాడి ఇవన్నీ చేసి ఇచ్చాడు. కాబట్టి వాళ్ళకి నేరస్తులకి, క్రూర స్వభావం ఉన్న వాళ్ళకి, అగ్రెసివ్గా పోయే వాళ్ళకి, బూతులు మాట్లాడే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. అలాగే వాళ్ళు ఆశ పెట్టుకోవడంలో తప్పులేదు. అలాగే ఈ అమ్మాయి కొత్తగా, ఈ అరుణ, ఈవిడ పేరు కొత్తగా కనపడుతుంది. అయితే వీళ్ళు నొటోరియస్ క్రిమినల్ గ్యాంగులు మెయింటైన్ చేశారని వార్తలు వస్తున్నాయి. అనేక నెల్లూరు చుట్టుపక్కల జరిగిన అనేక హత్యల్లో వీళ్ళ ప్రమేయం ఉందని, ఆ శ్రీకాంత్ గ్యాంగు. నేను నాకు కూడా ఒక అనుమానం ఏంటంటే ఇరవై రెండులో ఒక దంపతుల హత్య జరిగింది, వాసిరెడ్డి సునీత కృష్ణారావు గారు ఉన్నాయి. వాళ్ళ హత్యల్లో కూడా వీళ్ళ పాత్ర ఉందేమో అని అనుమానం. అప్పుడు విజయారావు ఎస్పీగా ఉన్నాడు. అప్పుడు ఈ వీళ్ళ గ్యాంగే చేసుకుంటారేమో అని నా డౌట్. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ఇటువంటి ఈ పాత కేసులన్నీ తిరగతోడాలి. ఎందుకంటే ఆవిడ సూళ్ళూరుపేట నుంచి పోటీ చేసింది, ఇండిపెండెంట్గా పోటీ చేసిందంట. ఆవిడకి ఒక నిన్న మొన్న ఆయన ఆ శాసనసభ్యుడు kotamreddy sridhar reddy గారిని చంపేసి చంపేస్తే ఆ సీటు ఈవిడికి ఇవ్వచ్చని ఇలా రకరకాల ఆలోచనలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఆవిడేమంటుంది, నేను మళ్ళీ హోమ్ మినిస్టర్ అవుదాం అనుకున్నాను అది ఇదే అని చెప్పేసి ఆ శ్రీకాంత్ రేపు గాంధీ జయంతి నాడు రిలీజ్ అవుతే పెళ్లి చేసుకుందును, ఇలాంటి రకరకాలుగా ఎవరి దగ్గర విచారణలో చెప్పిందని ఒక ఆఫీసర్ ఎవరి దగ్గర షేర్ చేసుకున్నాడని వార్తలు వచ్చినాయి. అయితే ఒకటి మాత్రం నిజమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అతని బుద్ధి ఎలాంటిదైనా ఆయన హయాంలో హోమ్ మినిస్టర్గా చేసిన సుచరిత గారు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. ఇక్కడ కూడా ఎలాంటి ఆ పార్టీ విధానాలను అనుసరించి కొన్ని విషయాలు పట్టించుకోకుండా, పోలీసులు చేస్తున్న అరాచకం దౌర్జన్యాన్ని ఖండించకుండా అదుపు చేయలేకపోయి ఉండొచ్చు.
అవును,
అది జగన్మోహన్ రెడ్డి ఇష్టం కాబట్టి వీళ్ళ చేతిలో పవర్ ఉండదు కాబట్టి. కానీ ఆవిడ చాలా హుందాగా వ్యవహరించింది. భాష విషయంలో కూడా చాలా కంట్రోల్లో ఉండేది, చాలా అఫీషియల్గా ఉండేది ఆవిడ. ఏమండి, అలాగే ఇక్కడ అనిత గారు కూడా చాలా పనితీరులో అగ్రెసివ్గా ఉంటుంది, ఈవిడ కూడా హుందాగా వ్యవహరిస్తుంది. వాళ్ళతో వీళ్ళు పోల్చుకోకూడదు. వాళ్ళకే హోమ్ మినిస్టర్లు ఇచ్చారు కదా దళిత సమాజాన్ని నుంచి అని వీళ్ళు కూడా కోరుకోకూడదు. ఎందుకంటే నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. వాళ్ళ నేపథ్యం వేరు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వేరు, వాళ్ళ ప్రవర్తన హుందాతనం వేరు, వీళ్ళ లేఖితనం వేరు. కాబట్టి వీళ్ళ వాళ్ళు పోల్చుకోకూడదు. ఆశపడటంలో ఇప్పుడు ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవ్వాలని కోరుకోవడం తప్పులేదు, కూటికి లేనివాడు కూడా ధనవంతుడిని కోటీశ్వరుని అవ్వ అవ్వాలనుకోవడంలో తప్పులేదు. కానీ కొందరికి ఉన్న అవకాశం ఒకలాగా ఉంటుంది, కొందరికి ఒక అవకాశం ఉంటుంది. నువ్వు కోరుకో తప్పులేదు, కానీ ఎబ్బెట్టుగా ఉంటుంది. నువ్వు చే నువ్వు చేసే పనికి నీ ప్ర నీ ప్రయత్నానికి సంబంధం లేదు. నువ్వు రాజకీయంగా ఎదగాలనుకున్నట్టు సమాజ సేవలో ఉండాలి, పద్ధతిగా వ్యవహరించాలి, ప్రజల్లో ఉండాలి. కానీ ప్రజల్ని పీడించి తింటా, ప్రజల్ని చంపుతా, అలాంటి ముఠాలు కట్టి రాజకీయం చేద్దాం, పోలీసు వాళ్ళు వాళ్ళని లైన్లో పెట్టుకుని ఏదో పని చేద్దామంటే సాగదు. ఎలా ఆగుతుంది? సాగుద్ది. బయటకు వచ్చింది కదా ఇప్పుడు. నీకు నా రాజకీయ జీవితం పోయింది అనుకోకూడదు, నీ స్వేచ్ఛా జీవితం పోయింది. ఇంకా నువ్వు నువ్వేం రాజకీయాల్లో ఉన్నావు? రాజకీయం అంటే వీళ్ళందరూ తేలికైపోయింది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాన్ని విలువ పోయింది, ప్రజాప్రతినిధులు విలువ పోయింది, ముఖ్యమంత్రులు కూడా విలువ పోయింది. ఇలాంటి పనికిమాలిన వాళ్ళు అందరూ వచ్చేసారు రాజకీయాల్లోకి. అతని వల్ల చాలామంది దద్దమ్మలో చవటలే కాకుండా నేరస్తులు, కరుడుగట్టిన క్రిమినల్స్, నొటోరియస్ క్రిమినల్స్ రాజకీయ పార్టీలోకి వచ్చారు, పదవులు అనిపిస్తారు, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయారు. ఇది చాలా దురదృష్టకరం. దీన్ని మార్చాలంటే ఇప్పుడు చచ్చినట్టు మిగతా పార్టీలు కూడా అలాగే ఉన్నాయి. వీళ్ళు రాజకీయ ఎంపీలు ఎమ్మెల్యే అయిపోయిందో మళ్ళీ పార్టీ మార్పి ఇందులోకి వచ్చేస్తారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు ఫిల్టర్ చేయాలా, మళ్ళీ ఒక అద్భుతం జరగాలి ఏదన్నా. మొన్న జరిగింది ఒక అద్భుతం. ఈ కూటమి ఉపయోగించుకోలేదు, సరైన వాళ్ళు పెట్టుకోవడం, కొంతమందికి అవకాశాలు ఇవ్వకూడదు. బాగా చదువుకున్న వాళ్ళు, యువకులు అనుకున్న వాళ్ళకి, ప్ర ప్రజల పట్ల బాధ్యత ఉన్న వాళ్ళకి కొన్ని ఛాన్సులు వచ్చింది. ఎనభై మూడులో రామారావు గారికి వచ్చినట్టు ఆ అవకాశాన్ని వీళ్ళు వాడుకోలేకపోయారు. ఏంటి, ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంది, జగన్ మళ్ళీ రాకూడదన్న ఆలోచనలో కొన్ని తప్పుడు అడుగులు వేసి ఉండొచ్చు, డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఇచ్చి ఇచ్చి తీరాలి, అవతలాడు డబ్బులు కప్పేడేస్తా అంటున్నాడు, వాడు మళ్ళీ వస్తే ఎంతో ప్రమాదం ఉంటుంది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో వీళ్ళు కొంత ఒక అడుగు వెనక్కేసారు. చంద్రబాబు గారు చాలా జాగ్రత్తగా ఉంటారు, అయినా సరే బాగా కూర్చుకున్నారు. ఇక నుంచైనా జాగ్రత్తగా రాజకీయం అంటే రాజకీయాల్లో ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాడికి ఇవ్వాలి. లేదనుకోండి డబ్బు సంపాదన ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చినట్టు వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. రాజకీయం వేరు, వ్యాపారం వేరు. వ్యాపారం అంటే లాభాపేక్ష ఉంటుంది. రాజకీయం అంటే ఎలా ఉండాలంటే కేవలం పేరు తెచ్చుకొని పేరు మీద ఆసక్తి ఉండాలి తప్ప శ్రమ సేవ అనేటువంటి దృక్పథం ఉండాలి. ఈ రెండాటిలో ఒకదానికి ఒకటి పొసగదు. కానీ ఈ రెండు కలగలిపి పొడుగు పేకలాగా ఉన్నాయి. అందుకనే అస్తవ్యస్తంగా ఉంది సమాజం, పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ అంతా. ఒకటి మాత్రం నిజం, అరుణ లాంటి వాళ్ళు వాళ్ళు మహిళ అయిపోయింది కాబట్టి, మహిళ కాబట్టి మనం నేనేం మాట్లాడలేకపోతున్నాను. కానీ మామూలుగా అయితే వాళ్ళు సమాజానికి పట్టిన వైరస్ లాంటి వాళ్ళు. చాలా జాగ్రత్త, ప్రమాదం ఉంటుంది. వా ఎవరైనా సరే హానీ ట్రాప్లు ఇలాంటి వాటికి లొంగకూడదు. ఆఫీసర్లు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి కొంతమంది విషయంలో. ఆ విషయంలో దారి తప్పితే ఇప్పుడు ఎస్పీలైనా, సిఐలైనా, డిఎస్పీలైనా, లేకపోతే పెద్ద అధికారులైనా, ఐఏఎస్లైనా ఏదైనా చిన్నదానికి ప్రలోభపడినా, ఏదన్నా ఇలాంటి వాటికి లొంగినా వాళ్ళ జీవితం మటాష్ అయిపోద్ది, వాళ్ళ కుటుంబాలు పరుగు పోద్ది, అన్నీ వీధిలోకి వచ్చేస్తాయి, సమాజానికి అశాంతి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
సార్ ముఖ్యంగా చూసుకుంటే ఈ మంత్ సెప్టెంబర్ వచ్చింది కదా, ఇంకా అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి లేకుంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు వెళ్తారా లేదంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు రావాలండి, అతను బాధ్యత కలిగిన వాడైతే రావాలి. రాకుండా నువ్వు ఏం పీకుతావు, నువ్వు నువ్వు తప్పుకుంటే ఇంకొకళ్ళు ఎవరన్నా వచ్చి ఉంటారు కదా. నీకు అంత ఆసక్తి లేనప్పుడు నీకు పదకొండు మంది చాలరు, నేను మానేసానన్న ఈ ఆట అని మానే రాజీనామా చేసి పో, మళ్ళీ ఎలక్షన్ అవుతే వాళ్ళు ఎవరెవరు పెట్టుకుంటారో వాళ్ళు పని చేసుకుంటారు. నీ పార్టీ నిలబడకూడదు. ఇంకా ఇప్పుడు పదకొండు మంది మీరు గెలిచినప్పుడు అసెంబ్లీకి వెళ్తలేదు, నీకు అసెంబ్లీ వద్దనుకున్నావు, రాజీనామా చేసి పో. రాజీనామా చేసినారు మళ్ళీ నిలబడుకో. ఎందుకంటే నువ్వు నువ్వు గెలిచి కూడా వెళ్ళినప్పుడు రాజీనామా చేసి మళ్ళీ గెలిచి మొత్తం ఒకళ్ళు నీకు ఎందుకు వేయాలి ఓటు, ఇంకొకళ్ళు అప్పుడు లేదా ఇప్పుడున్న ఎమ్మెల్యే నువ్వు మానేసిన మిగతా ఎమ్మెల్యేని అజచ్చా అనాలని ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు పంపించు, ప్రజా సమస్యల మీద పోరాడమను. ఏదో వార్త వచ్చింది, ఒక లీక్ వచ్చింది అతను వస్తాడని, మంచిదే, మీరు వచ్చి ప్రజా సమస్యల మీద మాట్లాడు. అవకతవక విషయాలు రప్పారప్పాలు ఇవన్నీ మానేసి నిజంగా కొన్ని సమస్యలు ఉంటాయి, ఖచ్చితంగా సమస్య లేకుండా ఉండదు. ఆ సమస్య మీద మాట్లాడితే నీకు ఎంతో కొంత నీకు జరిగిన డ్యామేజీకి కవర్ చేసుకోవచ్చు. రావటం మంచిదని నేను అనుకుంటున్నాను.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు అరుణ నెక్స్ట్ వాళ్ళ పార్టీ లేదని ఇప్పుడు ప్రజల నుంచి స్పందన వస్తుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఇప్పుడు వాళ్ళ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఒక రకమైన భయం వచ్చిందండి. ఇప్పుడు అవినీతి చేసినా క్షమిస్తారు, ఎవడు తింటలేదు అనుకుంటారు. నువ్వు అరాచకం చేసావు అనుకో, ఇప్పుడు పరిపాలన రాదనుకో, సర్లే నేర్చుకుంటాడు మళ్ళీ సార్ అనుకుంటారు. అంతేగాని నువ్వు అరాచకం చేసి భయం పెట్టిన తర్వాత ఓరు బాబు వీటితో ప్రమాదం రా బాబు అనుకుంటారు. అర్థమైందండి? కాబట్టి దొంగోడిని కూడా క్షమించే మంచి గుణం ఉంది వాళ్ళకి. కానీ ఈ నర్రూపరాక్షసిని పచ్చినెత్తురు తాగేవాడిని క్షమించలేరు అంటే భయం ఉంటుంది. కాబట్టి నీ నీ పట్ల భయం ఉంది కాబట్టి నీకు మళ్ళీ భవిష్యత్తు అనేటువంటిది లేదు. అందుకని నీ పార్టీ వాళ్ళు కూడా నిన్ను నమ్ముకోరు.
పార్టీకి భవిష్యత్తు ఉంటుంది అనుకుంటేనే నాయకుడిని గౌరవిస్తారు, ఆ పార్టీలో ఉంటారు. ఎప్పుడైతే ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, నాయకుడు మళ్ళీ ఛాన్స్ రాదనుకున్నారనుకో, ఒకళ్ళకి ఒక కొంతమంది చెప్పి టాటా చెప్పి వెళ్ళిపోతారు, కొంతమంది చెప్పకుండా వెళ్ళిపోతారు. అదే జరుగుతుంది.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎంతో బలంగా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు విమర్శ పదే పదే విమర్శిస్తున్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
వాళ్ళు ఏంటంటే కొట్టించుకోవడానికి చూస్తున్నారు. వీళ్ళు వాళ్ళు కొట్టమన్నప్పుడు కొట్టరు, వీళ్ళు ఎప్పుడు కొట్టాలనుకున్నారు అప్పుడు కొడతారు. వాళ్ళందరూ కొట్టించుకోవడం రోజా కానీ లక్షలు కొట్టించుకోవడానికి చూస్తున్నారు. ఏంటి ఏదైనా సానుభూతి అవుతుంది దాని ప్రజల్లో, సానుభూతి చచ్చిన రాదు వీళ్ళకి. వీళ్ళు కూడా వాళ్ళు కొట్టమన్నప్పుడు కొట్టరు, వాళ్ళు అటువైపు తిరిగినప్పుడు ఈమె పడతారు ఒకటి.
ఇక చూశారు కదా, ఇక అరుణ ఇక నెక్స్ట్ నేను హోంమంత్రి అవుతానని తను వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు నిజంగా హోంమంత్రి అయితే రాష్ట్రానికి ఆ వాళ్ళు ఎలాగ ఉపయోగపడతారు, ఎలాంటి విషయంలో వాళ్ళు ఉపయోగపడతారు, ఇలాంటివన్నీ తర్వాత అంటే ఆ పార్టీ కూడా ఉంటుందా ఉండదని ఇప్పుడే ప్రజల నుంచి స్పందన వస్తుంది. అయితే వీళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో కలలు కంటున్నారు. ఈ కలలన్నీ నెరవేరమని చెప్పి మనకు వస్తున్న సమాచారం. Thank you sir.